For better experience, please rotate your mobile at ninety degrees.
నమస్తే డిఎస్సి అభ్యర్థులారా, డిఎస్సి ప్రిపరేషన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కు స్వాగతం. ఈరోజు డిఎస్సికి సంబంధించినటువంటి రిలేటెడ్ టాపిక్స్ వార్తాపత్రికల్లో ఏమేమి వచ్చాయో ఈరోజు చూద్దాం. డిఎస్సిలో కీలక మార్పులు ఏంటి, ఆన్లైన్ బదిలీలపై ఉపాధ్యాయులు ఎందుకు టెన్షన్, తర్వాత డిఎస్సి అభ్యర్థులకు గుడ్ న్యూస్ అంటూ పరీక్షకు ఫ్రీ కోచింగ్. ఈ ఫ్రీ కోచింగ్ అనేది ఎంతవరకు నిజము, ఏ రకంగా వస్తుంది, అందరికీ ఫ్రీనేనా, ఎలా దాన్ని యూస్ చేసుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా మనము ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం.
ముందుగా మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను కంటిన్యూ చేయండి. ఎందుకంటే మన ఛానల్ ద్వారా ఏపీడిఎస్సి ఎస్జిటికి సంబంధించినటువంటి అన్ని మెథడ్స్ మరియు కంటెంట్కి సంబంధించిన షార్ట్ రివిజన్ నోట్స్ను పీడిఎఫ్ రూపంలో అతి తక్కువ ధరకే అందిస్తున్నాం. ఇప్పటికే సిక్స్ మెథడ్స్ మరియు సోషల్ సైన్స్ కంటెంట్, విద్యా దృక్పథాలు, సైకాలజీ ఎస్జిటి వాళ్లకు రెడీగా ఉంది. మొత్తం పది సబ్జెక్టులు కలిపి ఒక్కొక్క సబ్జెక్టు ఇరవై నుంచి ఇరవై ఐదు పేజీల్లో పూర్తయ్యేటట్టుగా తయారు చేశాం. మొత్తం పది సబ్జెక్టులు కలిపి నూట ఇరవై ఐదు పేపర్లు మాత్రమే ఉన్నాయి. ఈ పీడిఎఫ్ల ఖరీదు కూడా చాలా తక్కువ, అంటే రెండు వందల యాభైకి అందుబాటులో ఉంది. అంటే ఒక్కొక్క సబ్జెక్టు ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఉన్నట్టు లెక్క. అతి తక్కువ పేజీల్లో నోట్స్ ప్రిపేర్ చేయడం వల్ల వీటి ద్వారా మీరు చాలా ఫాస్ట్గా రివిజన్ కంప్లీట్ చేయవచ్చు. రోజుకు ఇరవై ఐదు పేపర్లు కంప్లీట్ చేసినా కూడా ఐదు రోజుల్లో మొత్తం పది సబ్జెక్టులను రివిజన్ చేయవచ్చు. షార్ట్ నోట్స్ పీడిఎఫ్లు ఎలా ఉంటాయి అని తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి, ఒకసారి చూడండి. ఇంకా మన ఛానల్ ద్వారా ఈ పీడిఎఫ్లను బేస్ చేసుకొని మనం ఇలాంటి సూపర్ ఫాస్ట్ రివిజన్ క్లాసులు ఫ్రీగా ప్రతి సబ్జెక్టు కూడా ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. ఇవి మీకు టైం వేస్ట్ చేయకుండా, మీ ప్లాన్ను డిస్టర్బ్ చేయకుండా, మీరు నిద్రపోయే ముందు కానీ భోజనం చేసే సమయంలో కానీ వినడానికి, రివిజన్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటాయనే ఉద్దేశంతో చేస్తున్నాం. ముఖ్యంగా గృహిణులు, ఉద్యోగస్తులు, ఒంటరిగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు వీళ్ళందరూ కూడా రోజువారీ పనులు చేసుకుంటూ ఈ క్లాసులు వినడం ద్వారా చాలా ఫాస్ట్గా వాళ్ళు రివిజన్ చేయడానికి ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోను కంటిన్యూ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
డిఎస్సి అభ్యర్థులకు గుడ్ న్యూస్, పరీక్షకు ఫ్రీ కోచింగ్. ఆచార్య మొబైల్ యాప్తో పాటు బీసీ ఎస్సీ స్టడీ సర్కిల్లో క్లాసులు. బీసీ ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూసీ కాపు అభ్యర్థులకు అవకాశం. పరీక్షకు దరఖాస్తు చేసుకున్న వారందరూ అర్హులే. ఆంధ్రప్రభ కథనం ఇది. సో ఆంధ్రప్రదేశ్లో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదలైంది. మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులను భర్తీ చేయనున్నట్లు ప్రకటించారు. ఇప్పటికే ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది. మే పదహైదు వరకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ నేపథ్యంలో పరీక్షకు సన్నద్ధమవుతున్నటువంటి అభ్యర్థులకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. డిఎస్సి పరీక్షకు ఉచితంగా కోచింగ్ ఇవ్వనున్నట్లు వెల్లడించింది. ఇప్పటికే ఓ ఆన్లైన్ యాప్ను అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇక బీసీ ఎస్సీ స్టడీ సర్కిల్లో కూడా తరగతులు ప్రారంభమయ్యాయి. రోజులో ఎప్పుడైనా తరగతులు వినేలా. రాష్ట్రంలో వెనుకబడిన కులాలు, ఎస్సీ, ముస్లిం, కాపు సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థుల కోసం ఉచిత ఆన్లైన్, ఆఫ్లైన్ తరగతులను అందిస్తుంది. ఇప్పటికే ఆచార్య అనే మొబైల్ యాప్ను అందుబాటులోకి అందుబాటులోకి తీసుకొచ్చారు. దీనిని కాకినాడలో ప్రభుత్వ ఉద్యోగాలకు కోచింగ్ ఇచ్చే శ్యామ్ ఇన్స్టిట్యూట్ వారి సౌజన్యంతో రూపొందించినట్లు రాష్ట్ర బీసీ మంత్రి రాష్ట్ర బీసీ మంత్రి సవిత ఇటీవల తెలిపారు. ఈ యాప్ ద్వారా ఏప్రిల్ ఇరవై ఇరవై నాలుగో తేదీ నుంచే అనేక మంది అభ్యర్థులు ఆన్లైన్లో కోచింగ్ తరగతులను కూడా వింటున్నారు. ఒకసారి యాప్ ఇన్స్టాల్ చేసిన తర్వాత రోజులో ఇరవై నాలుగు గంటలు తరగతులు వినే సదుపాయం కల్పించారు. దీనిని B C, E W S, Kapu, S C, S T, D S C అభ్యర్థులు సద్వినియోగం చేసుకోవాలని మంత్రి సవిత తెలిపారు. తరగతులతో పాటు పరీక్షలు కూడా. కాకినాడ శ్యామ్ ఇన్స్టిట్యూట్ వారి సౌజన్యంతో ఆచార్య అనే యాప్ను అందుబాటులోకి ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ యాప్ను అభ్యర్థులు తమ ఫోన్లో ఇన్స్టాల్ చేసుకొని తరగతులు వినవచ్చు. అయితే డిఎస్సి పరీక్షకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న వారికి మాత్రమే ఈ సదుపాయం కల్పించారు. అంటే డిఎస్సికి ఇప్పటి వరకు ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేసిన వాళ్ళకి మాత్రమే ఈ అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే ఇంకా ఇప్పటికీ ఎంతోమంది ఆన్లైన్లో అప్లై చేసుకోలేదు ఇంకా డిఎస్సి కోసం. సో వాళ్ళ పరిస్థితి ఏంటి? సో ఏదో ఒక మెలిక ఉంటుందన్నమాట. దాని బదులు టెట్ హాల్ టికెట్ నెంబర్ ఉంటేనో, లేదంటే టెట్ పరీక్ష ఒక్కసారి రాసిన వాళ్ళకో, లేదంటే అందరికీనో ఇలా పెడితే సరిపోయేది కదా. సో ఈ సదుపాయం కల్పించారు. దరఖాస్తు చేసుకున్న వారు ఈ యాప్ ద్వారా ఎప్పుడైనా ఎక్కడి నుంచైనా తరగతులు వినేలా ఏర్పాట్లు చేశారు. ప్రభుత్వం తీసుకొచ్చిన ఆచార్య యాప్లోని తరగతులను నిష్ణాతులైన అధ్యాపకులతో చెప్పించారు. ఇక అభ్యర్థులు తరగతులను వినడంతో పాటు సందేహాలు ఏమైనా ఉంటే వాటిని డాష్బోర్డ్లో నమోదు చేస్తే వెంటనే నిపుణులు సమాధానాలు కూడా ఇవ్వనున్నారు. తరగతులతో పాటు ఆన్లైన్ మెటీరియల్, డిఎస్సి పాత పరీక్ష ప్ర పరీక్షా పత్రాలు యాప్లో అందుబాటులో ఉంటాయన్నారు. యాప్కి సంబంధించి సాంకేతిక సమస్యల పరిష్కారానికి జిల్లాకు ఇద్దరు నిపుణులు నియమించారు. వీరు యాప్లో ఏమైనా సాంకేతిక సమస్యలు తలెత్తితే వెంటనే వాటిని నివృత్తి చేయనున్నారు. ఆన్లైన్ కోచింగ్ చేరిన అభ్యర్థులందరూ జిల్లాల వారీగా వాట్సాప్ గ్రూపులో ఏర్పాటు చేస్తున్నారు. ఈ గ్రూపులో ఇద్దరు సాంకేతిక నిపుణులు కూడా ఉండనున్నారు. రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల్లో డిఎస్సి పరీక్షలకు బీసీ ఎస్టీ స్టడీ సర్కిల్లో ఆఫ్లైన్ తరగతులు కూడా ప్రారంభమయ్యాయి. ఆయా స్టడీ సర్కిల్లో కొన్ని చోట్ల వసతితో పా వసతితో పాటు భోజనం ఉచితంగా తరగతులను బోధిస్తున్నారు. మిగిలిన చోట్ల క్లాసులు మాత్రమే చెబుతున్నారు. పరీక్షకు దరఖాస్తు చేసుకున్న ప్రతి B C, S T, S C, E W C, Kapu అభ్యర్థులకు తరగతులు హాజరయ్యే అవకాశం కల్పించారు. సో ఈ ఆన్లైన్ కోచింగ్ అనేది సుదూర ప్రాంతాలకు వెళ్ళలేని వారికి, గృహిణులకు, మహిళలకు ఉపయోగకరంగా ఉండనుంది. ఇంటి వద్దే ఉండి ఆచార్య యాప్ ఇన్స్టాల్ చేసుకుని తరగతులు విని నోట్స్ రాసుకోవచ్చు. ఈ యాప్ను ఇప్పటి వరకు అనేక మంది ఇన్స్టాల్ చేసుకుని తరగతులు వింటున్నారు. సో ఇదేంటి విషయం. అయితే ఇదేదో గుడ్ న్యూస్లా లేదు, నిజానికి ఒక ఏదో ప్రమోషన్, యాప్ ప్రమోషన్ చేసుకునేటట్టు న్యూస్ లాగా కనిపిస్తుంది. అందరికీ ఫ్రీగా లాగిన్ అయ్యేటట్టు ఉంటే బాగుండేది. బట్ అసలు లాగిన్ అవుతుందా లేదా, అది జరుగుతుందా లేదా అని ఎవరైనా మీరు ఒకసారి ట్రై చేసి చెప్పండి. డిఎస్సి డిఎస్సి అభ్యర్థులు ఆల్రెడీ అప్లికేషన్ సబ్మిట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే డిఎస్సి ఎగ్జామ్కి అప్లై చేసిన వాళ్ళు ఎవరైనా ఈ యాప్ ద్వారా క్లాసులు వినే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్లో తెలియజేయండి.
తర్వాత డిఎస్సిలో కీలక మార్పులు, డిగ్రీలో ముప్పై ఐదు శాతం ఉన్నవారు అర్హులే, సమయం చాలదంటూ అభ్యర్థుల ఆవేదన, మరో టెట్ పెట్టాలని తాజా బీఈడీల మొర. దీనికి సంబంధించి మనం విషయాలు ఏమున్నాయో చూద్దాం. అయితే డిఎస్సిలో కీలక మార్పుల గురించి చూసుకుంటే ఇది విశాలాంధ్ర పత్రికలో వచ్చింది. ఉపాధ్యాయ నిరుద్యోగుల నుంచి నిరసనలు వెల్లువెత్తడంతో ఎట్టకేలకు ప్రభుత్వం డిఎస్సి దరఖాస్తు ప్రక్రియలో కొన్ని మార్పులు తీసుకొచ్చింది. దీనికి సంబంధించిన మార్పులను ఏపీ డిఎస్సి వెబ్సైట్లో పాఠశాల విద్యాశాఖ పొందుపరిచింది. ప్రధానంగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు టెన్త్, ఇంటర్ మార్కుల పర్సంటేజీ విధానంలో మార్పు చేశారు. స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు డిగ్రీలో జనరల్ అభ్యర్థులకు యాభై శాతం, రిజర్వ్డ్ కేటగిరీలో అభ్యర్థులకు నలభై ఐదు శాతం మార్కులు తప్పనిసరి చేశారు. ఎస్జిటి పోస్టులకు ఇంటర్ జనరల్ అభ్యర్థులకు యాభై శాతం, రిజర్వ్డ్ వారికి నలభై ఐదు శాతంగా పరిగణించారు. బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ను ఒక సబ్జెక్టుగా డిగ్రీ పూర్తి చేసిన వారికి స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్లో అర్హత కల్పించారు. వెబ్సైట్లో కంప్యూటర్ సైన్స్ ఆప్షన్ లేకపోవడం, ఓపెన్ స్కూల్లో పదో తరగతి, ఇంటర్ పూర్తి చేసిన వారికి ఆప్షన్లు లేకపోవడంతో ఆందోళన చెందారు. అరబిక్ లాంగ్వేజ్ ఆప్షన్ను ఇంటర్ డిగ్రీ కోర్సులకు ఎంపిక చేసుకునేలా మార్పులు చేశారు. ఆయా సమస్యలపై నిరుద్యోగ ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగడం దిగడంతో ఈ మార్పులు అనివార్యమయ్యాయి. ప్రస్తుతం ఆయా పోస్టులకు డిగ్రీలో ముప్పై ఐదు శాతం మార్కులు ఉన్నప్పటికీ దరఖాస్తు ప్రక్రియ కొనసాగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి గాను ఇటీవల నోటిఫికేషన్ జారీ చేశారు. నోటిఫికేషన్ అనంతరం వెబ్సైట్లో దరఖాస్తు చేసుకునేందుకు అభ్యర్థులు ప్రయత్నించగా అనేక సాంకేతిక సమస్యలు ఎదురవుతున్నాయి. దానిపై ఒకవైపు ఆందోళనకు దిగుతూ మరోవైపు ఉన్నధికా ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేయడంతో పాఠశాల విద్యాశాఖ సవరణలు చేపట్టింది. జూన్ ఆరు నుంచి జూలై ఆరు వరకు కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహించనుంది. నోటిఫికేషన్ ఇచ్చిన తొంభై రోజులకు పరీక్ష నిర్వహించడంపై అభ్యర్థులు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. అతి తక్కువ వ్యవధి ఉండటం వల్ల తమ ప్రిపరేషన్కు ఆటంకం కలుగుతుందని వాపోతున్నారు. దీంతోపాటు జనరల్ అభ్యర్థుల వయోపరిమితిని నలభై ఏడేళ్లకు పెంచాలని ఉపాధ్యాయ నిరుద్యోగ అభ్యర్థులు ఏపీ నిరుద్యోగ జేఏసీ డిమాండ్ చేస్తుంది. వయోపరిమితి పెంచకపోతే చాలామంది దరఖాస్తు చేసుకునేందుకు అనర్హులవుతారని వాపోతున్నారు. మరోవైపు ఏపీడీఎస్సీలో టెట్ మినహాయించాలని ఏఐవైఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పరుచూరి రాజేంద్రబాబు డిమాండ్ చేశారు. తాజాగా బీఈడీ పూర్తి చేసిన అభ్యర్థులు డిఎస్సి రాసేందుకు అర్హత కోల్పోతున్నారు. ఇప్పటికే రెండుసార్లు ఏపీ టెట్ నిర్వహించారు. ఈ సమయంలో వారు టెట్ పరీక్ష రాయలేకపోయారు. దీంతో బీఈడీ పూర్తి చేసిన వారు బీఈడీ పూర్తి చేసిన వారి కోసం నెల రోజుల గ్యాప్తో టెట్ నిర్వహించి ఆ తర్వాత డిఎస్సి పరీక్షలు జరపాలని బీఈడీ అభ్యర్థులు కోరుతున్నారు. ఈ నెల ఇరవయో తేదీ నుంచి మే పదహైదు వరకు డిఎస్సికి దరఖాస్తులు స్వీకరించనున్నారు. దరఖాస్తుల గడువు తేదీ తన్నుకు రావడంతో తాజా బీఈడీ అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. మళ్లీ డిఎస్సి ఎప్పటికి వస్తుందో తెలియదని, ఈ డిఎస్సిలో తమకు అవకాశం కల్పించేలా మరొక టెట్ నిర్వహించాలని వారు కోరుతున్నారు. అయితే బీఈడీ వారే కాదు, కొత్తగా డైట్ చేసిన వారు కూడా ఆయా జిల్లాల్లో వినతులు, తర్వాత మెయిల్స్, తర్వాత న్యాయ పోరాటం చేయడం, దీనికి సంబంధించి కూడా ముందుకు వెళ్తూ ఉన్నారు. సో ఏం జరుగుతుందో చూద్దాం.
ఇంకా ఆన్లైన్ బదిలీలపై ఉపాధ్యాయులు గుబులు. ఇది ఉపాధ్యాయుల బదిలీలకు సంబంధించింది. ఆన్లైన్లో ఆన్లైన్లో బదిలీలు చేపట్టడం అనేది ఉపాధ్యాయులకి కొంచెం కొత్త ప్రక్రియ కాబట్టి ఇదంతా వాళ్ళు కొంచెం అవసరపడుతున్నారని చెప్పేసి ఇది కథనం అనమాట. సో మొత్తం చదువుకోండి ఒకసారి. పాత విధానంలో అయితే ఆఫ్లైన్లో చేపట్టేవారు, కొత్తగా ఆన్లైన్లో కాబట్టి కొంచెం ఇబ్బందులు ఉంటాయి, ఇది మామూలే. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు యాభై వేల మందికి పైగా ఉపాధ్యాయ బదిలీలు కానున్నారు. సో ఇందులో అధికంగా ఎస్జిటీలు ట్రాన్స్ఫర్లు ఉండనున్నాయి. ఆన్లైన్ విధానం అటు ఇటు అయితే అనేక మంది నష్టపోయే ప్రమాదం ఉందని ఉపాధ్యాయ సంఘ నాయకులు ఆందోళన చెందుతున్నారు.
అదండి ఈరోజు విషయం. మరో రోజు మరో అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.